Hi viewers, welcome to my channel. ఈ వీడియో పూర్తిగా కొన్ని ఆరోగ్య చిట్కాలు గురించి పూర్తిగా తెలుసుకోండి, బాగుంటుంది. ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో చివరి వరకు చూడండి, చివరాకరణ కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అయితే మనము ఆహారంతో పాటు కొన్ని వస్తువులు తినొద్దు మనం. అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఐటెంగా కావచ్చు, ఈ ఐటెంలు కలిపి తినకూడదు. ఏదైనా విడివిడిగా తినాలి. కొన్ని విడివిడిగా తినేటివి ఉంటాయి, కొన్ని కలిపి తినేటివి ఉంటాయి. కలిపి తింటే కొన్ని కలిపి తినకూడని తింటే ఏమవుతుంది అనే దాని గురించి ఈ ఈ వీడియోలో పూర్తిగా నేను వివర వివరంగా చెప్పదలుచుకున్నా. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి పూర్తిగా చివరి వరకు చూడండి. అయితే తేనె మరియు నెయ్యి ఈ రెండు కలిపి తినకూడదు. ఈ రెండింటి కలయిక విషపూరితమైంది. తేనె నెయ్యి ఎప్పుడైనా కలిపి తినకూడదు. పెరుగు లేక చల్లను అరటిపండుతో కలిపి తినకూడదు. అంటే అరటిపండు మనం పెరుగుతోనే అన్నం చల్లతోని కానీ అన్నం తినేటప్పుడు కానీ ఇంకేదైనా ఐటమ్ తినేటప్పుడు కానీ మనం దాంట్లో అరటిపండు కలుపుకొని తినకూడదు. అన్నాన్ని పండ్లతో కలిపి తినకూడదు. మనం అన్నం తినేటప్పుడు అన్నంతో పాటు పండ్లను కలుపుకొని తినకూడదు. ఆ పండ్లలోని మినరల్స్ అనేవి తగ్గిపోతాయి. కూరగాయలతో వెన్న కలిపి తినడం వల్ల అది ఆరోగ్యానికి హానికరం. అంటే ఏ రకమైన కూరగాయలతో అయినా సరే వెన్న కలిపి కూరగాయలతో తినకూడదు. చేపల కూర తినే తిన్న వెంటనే చేపల కూర తిన్న వెంటనే పెరుగు, పాలు, చల్ల లాంటివి తినకు తీసుకోకూడదు. అలా తింటే కుష్ఠరోగం వచ్చే ప్రమాదాలు ఉన్నాయంట. ఇది చాలా మంది ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇది పెరుగు చేపల కూరతో పాటు పెరుగు, చల్ల లాంటివి తినకూడదు. పాలు కూడా తీసుకోకూడదు పెరుగుతో చేపల కూరతో పాటు. ఊబకాయస్తులు అంటే లావుగా ఉన్న వాళ్ళు బియ్యంతో చేసిన పదార్థాలు కాకుండా గోధుమలతో చేసిన వంటలు పదార్థాలు తినడం శ్రేయస్కరం. ఎందుకంటే బియ్యంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటాయి. ఆస్తమా రోగులు టమాటో, గుమ్మడికాయ, ముల్లంగి ఇలాంటి ఇలాంటి కూరగాయలు తీసుకోకూడదు. అలాగే వారు తల మీద ఎక్కువ తేమను ఉంచుకోవడం మంచిది కాదు. ఆస్తమా రోగం ఉన్న వాళ్ళు టమాటా, గుమ్మడికాయ, ముల్లంగి ఈ మూడు కూరగాయలకు దూరంగా ఉండాలి. తల ఎప్పుడు తేమగా ఉంచొద్దు అనేది మన ఆరోగ్య నిపుణులు చెప్తారు. మొలలు ఉన్నవారు గుడ్లు, మాంసం తినకూడదు. అశమూలలు అంటారు కదా, అలాంటి ఉన్న వాళ్ళు గుడ్లు, మాంసం తినకూడదు. నెయ్యిని రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ పెట్టి ఎప్పుడు తినకూడదు. అసలు దాన్ని స్టీల్ పాత్రలో లేకపోతే మట్టి పాత్రలో కానీ నిల్వ ఉంచాలి. నెయ్యిని ఎప్పుడైనా రాగి, ఇత్తడి పాత్రలో నిల్వ ఉంచకూడదు. పొద్దున్నే బెడ్ కాఫీ తాగడం ఆరోగ్యానికి మంచిది కాదు. పొద్దున్నే మంచి నీరు, తర్వాత బెడ్ కాఫీ తాగాలి. పొద్దున్నే లేవంగానే మంచి నీళ్ళు తాగిన తర్వాతనే బెడ్ కాఫీ తాగాలి. అల్సర్ వ్యాధితో బాధపడుతున్న వారు కారాన్ని ఎక్కువ తినకూడదు. అసలు కారమే తినకూడదు అల్సర్తో ఉన్నవాళ్ళు. చర్మ వ్యాధులు ఉన్నవారు పొట్లకాయ, పల్లీలు, ఎండు చేపలు, చిక్కుడుకాయలు తినకూడదు. చర్మ సంబంధిత వ్యాధులు ఉన్నవాళ్ళు ఈ కూరగాయలు ఏదైతే పొట్లకాయ, పల్లీలు, ఎండు చేపలు, చిక్కుడుకాయలు తినకూడదు.
గోధుమ పిండితో చేసే వస్తువులలో నువ్వుల నూనె కలపకూడదు. నువ్వుల నూనెతో చేసే వస్తువులలో గోధుమ పిండి కలపకూడదు. మోకాళ్ళ నొప్పులతో ఉన్నవారు మాంసం, గుడ్లతో చేసిన వంటలు తినకూడదు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు గుడ్లు, మాంసం ఎక్కువ తింటే ఇంకా నొప్పులు ఎక్కువవుతాయి. వీలైనంత వరకు గుర్తుంచుకొని పాటించండి. ఆరోగ్యం బాగా చూసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కొన్ని లక్షలు ఇచ్చినా కానీ ఆరోగ్యం, మనకున్న ఆరోగ్యం మళ్ళీ తిరిగి రాదు. ఇలాంటి ఇలాంటివి కొన్ని కొన్ని కూరగాయలు, వస్తువులు కలిపి తినొద్దనే విషయము మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా గుర్తు చేయండి. ఈ వీడియో ఇప్పటివరకు చూసిన కృతజ్ఞతలు. ఇప్పటివరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వివరంగా ఎలా ఈ వివరాలు ఎలా ఉన్నాయనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.